అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఇక్కడ ఆసరా అఫీషియల్ వెబ్సైట్ అంటే చేయూతగా మారింది ఇప్పుడు. సో అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాము. సో రోజు నేను రేపు ఇస్తారు, ఎల్లుండి ఇస్తారు అండ్ 20 తారీఖు లోపు ఇస్తారు అనేసి మళ్ళీ కొత్త న్యూస్ వచ్చింది. అవన్నీ చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు ఏంటంటే స్ట్రైట్ టు the point, ఇంతవరకు మీకు పెన్షన్ రాకపోతే మెయిన్లీ డెఫినెట్గా మరొకసారి అడుగుతున్నాను, లైక్ అయితే చేయండి. మన వీడియోస్ అయితే అధికారుల వరకు కూడా వెళ్తున్నాయి. సో ఈసారి కూడా మనము ఇంపార్టెంట్ న్యూస్ చెప్పేది ఏంటంటే, ప్రతి డిస్టిక్కి సంబంధించి ఇక్కడ ఏపీఓ అంటే ఆసరా pension officer contact number or something అయితే ఉంది, వాళ్ళ పేరు వాళ్ళ నెంబరు. సో ఈ వెబ్సైట్ లింక్ కింద ఇస్తాను. మీది ఏ జిల్లానో చూసుకొని, మీది ఒకవేళ హైదరాబాద్ అనుకోండి, రాములు అని ఇక్కడ నెంబర్ అయితే ఉంది, ఇక్కడ మెయిల్ ఐడి ఉంది. ఈ నెంబర్కి కాల్ చేద్దాం. సార్ డీటెయిల్స్ చెప్పండి, ఎప్పుడు ఇస్తారు, ఎక్స్పెక్టెడ్ డేట్ ఏంటి, ఎందుకు ఇంత లేట్ అవుతుంది, కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, మీకున్న ఏవైతే సందేశాలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాము. సో నేనైతే మ్యాక్సిమం ఈరోజు అయితే ట్రై చేస్తాను మ్యాక్సిమము. అయితే ఇక్కడ ఎన్ని ఉన్నాయి, మొత్తం 33 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి. 33 డిస్ట్రిక్ట్స్కి సంబంధించి వీళ్ళందరికీ కూడా హెడ్ ఉంటారు కదా. సో హెడ్ ఎవరు అండ్ వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఏంటి అనేది నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో టార్గెట్ పెడుతున్నాను ఈ వీడియోకి ఖచ్చితంగా ఇప్పుడు 100 లైక్లు, 100 సబ్స్క్రైబర్లు. అంటే చెయ్యని వాళ్ళు కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబర్ కొట్టకపోతే కొట్టండి, 100 లైక్లు ఫినిష్ చేయండి. నేనైతే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. ఏంటంటే హెడ్ ఆఫీసర్ ఎవరు ఉంటారు వాళ్ళకి కాంటాక్ట్ చేసి, ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారు, ఎందుకంటే ఇంత డిలే అవుతుంది. అండ్ పక్క రాష్ట్రంలో అయితే మనకు కొత్త పెన్షన్లు కూడా వాళ్ళు సైన్ చేశారు, అన్నీ బదిలీలు అంటే మంజూరు అయితే చేసేస్తున్నారు, మనకు మాత్రం ఇంకా లేట్ అవుతుంది. సో ఇదైతే దృష్టిలో పెట్టుకొని నేను డైరెక్ట్గా మనము కాల్ మ్యాక్సిమం చేసి రికార్డ్ చేసి నెక్స్ట్ వీడియో అప్డేట్లో పెడతాను. సో వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు అండ్ డెఫినెట్గా మిత్రులతో షేర్ చేయండి వాట్సాప్ గ్రూప్లో ఈ వీడియోని. అండ్ మీది ఏ డిస్టిక్కో వాళ్ళకి కాల్ చేయండి, కింద లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, అక్కడి నుంచి ఓపెన్ చేసి మీది ఏ డిస్టిక్ ఏ నెంబర్కి కాల్ చేయాలని చేసేసి మీరు ట్రై చేయండి. అండ్ వచ్చిన ఇన్ఫర్మేషన్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. జై హింద్.